యెషయా 40 అధ్యాయము 27 నుంచి కొన్ని వచనాలను చదువుకుందాం, 31 వరకు. దయచేసి చదవగలిగిన వారు సహకరించండి.
నీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా, నా జనులను ఓదార్చిరి, యెరూషలేముతో ఏమన్నా మాట్లాడుము.
గట్టిగా తల్లి.
ఆలకింపుడి.
40.
అధ్యాయం.
40 అధ్యాయము 27 నుంచి అమ్మ. యాకోబు నా మార్గము యెహోవాకు మరుగై ఉన్నది, నా న్యాయము నా దేవుని దృష్టికి కనబడలేదు అని నీవెలా అనుచున్నావు?
నా న్యాయము నా దేవుని దృష్టి కనబడలేదు అని నీవేలా ఇశ్రాయేలు నీవేలా ఇలా
ఇశ్రాయేలు నీవెలా ఇలాగు చెప్పుచున్నావు?
నీకు తెలియలేదా?
నీకు తెలియలేదా?
నీవు వినలేదా?
నీవు వినలేదా?
నీవు వినలేదా?
భూదిగంతులను దంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు,
బూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయడు, ఆయన జ్ఞానమును శోధించుటకు అసాధ్యము.
ఆయన సొమ్మసిల్లడు, అలయడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. సొమ్మసిల్ల వారికి
సొమ్మసిల్లిన వారికి
బలమిచ్చువాడు ఆయన, శక్తిహీనులకు
బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయువాడు ఆయనే.
శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు
బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు.
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు.
వారి పక్షి వలె రెక్కలు చాపి పైకి
వారు పక్షి రాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడచి పోదురు.
అలయక సొమ్మసిల్లక పోదురు.
నేటి దినాన మనం నేర్చుకునేటటువంటి అంశం ఏమిటంటే,
7.
అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు.
సొమ్మసిల్ల.
అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. 7 విషయాలను మనం క్లుప్తంగా జ్ఞాపకం చేసుకున్నాం ఈరోజు. 7 విషయాలు. ఇందులో ఉన్నటువంటి కొన్ని విషయాలు 27లో మనం చూసినప్పుడు, యాకోబు నా మార్గము యెహోవాకు మరుగై ఉన్నది, నా న్యాయము నా దేవుని దృష్టికి కనబడలేదు అని నీవెలా అనుచున్నావు? ఇశ్రాయేలు నీవెలా ఇలాగ చెప్పుచున్నావు?
నీకు తెలియలేదా?
నీకు తెలియదా?
నీవు వినలేదా?
తెలియలేదా?
నీవు వినలేదా?
నీవు వినలేదా?
భూమి గంధములో సృష్టించిన యెహోవా దేవుడు.
బూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లుడు, అలయుడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే.
ఇక్కడ 31వ వచనాన్ని ఆలోచన చేస్తే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. నేటి దినాన మనం నేర్చుకునేటటువంటి పాఠంలోకి వెళ్ళి చాలా విషయాలను క్లుప్తంగా 7 వాక్య భాగంలోకి వెళ్ళి 7 విషయాలను మనము చూద్దాం ప్రియులారా. ఎందుకు కొన్నిసార్లు మానవులమైనటువంటి మనం అనుకుంటాం, ఏమనుకుంటామంటే దేవుడు నా పట్ల కొంచెం ఆలస్యం చేస్తూ ఉన్నాడు, కనికరం చూపించడం లేదు. కొన్నిసార్లు మనం అలా అలా అని అంటూ అనుకునేటటువంటి వారిగా మనం ఉంటాం. బయటకు అనలేకపోయినా మనసులో ఏదో ఒక చోట కొద్దిగా బలహీనమైనటువంటి మాటలు మనకు ఉంటాయి. అందుకనే యాకోబు విషయంలో మరి ఇక్కడ ఇంకా ఒక వచనం రెండు వచనాలు ముందుకు పోదాం. 24 నుంచి చూద్దాం. వారు నాటబడగానే విత్తబడగానే వారి మొదలు భూమిలో వేరు తన్నక మునుపే ఆయన వారి మీద ఊడగా వారు వాడిపోవుదురు.
ఆయన వారు వాడిపోవు.
సుడిగాలి
సుడిగాలి పొట్టును ఎగరగొట్టునట్లు ఆయన వారిని ఎగరగొట్టును.
ఎగరగొట్టినట్లు ఆయన వారిని ఎగరగొట్టును. నీవు ఇతనితో సమానుడవని మీరు నన్నెవరికి సాటి చేయుదురు అని పరిశుద్ధుడు అడుగుచున్నాడు.
నీవితనితో సమానుడవని మీరు నన్నెవరికి సాటి చేయుదురు అని పరిశుద్ధుడు అడుగుచున్నాడు.
మీ కన్నులు పైకెత్తి చూడుడి, వీటిని ఎవడు సృజించెను?
మీ కన్నులు పైకెత్తి చూడుడి, వీటిని ఎవడు సృజించెను?
వీటి లెక్క చొప్పున వీటి సమూహములను బయలుదేరజేసి వీటన్నిటికీ పేర్లు పెట్టి పిలుచువాడే కదా.
వీటి లెక్క చొప్పున వీటి సమూహములను బయలుదేరజేసి వీటినన్నిటికీ పేర్లు పెట్టి పిలుచువాడే కదా.
తన అధిక శక్తి చేతను తనకు కలిగిన బలాతిశయము చేతను ఆయన యొక్కటి విడిచిపెట్టడు.
తన అధిక శక్తి చేతను తనకు కలిగి ఉన్న బలాతిశయము చేతను ఆయన ఒక్కటి అయినను ఈడిచిపెట్టడు. చూడండి ప్రియమైనటువంటి వార్త, కొన్నిసార్లు దేవుడు ఇంకా మరుగు చేసి ఉన్నాడని మనం అనుకుంటాం. ఏమనుకుంటాము? మరుగు చేసి ఉన్నాడు అని కొన్నిసార్లు మనం అనుకుంటాం. కానీ దేవుడు ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టడు. ఆయన బలమైనటువంటి దేవుడు, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తకు అధిపతి అని యేసు ప్రభు వారికి అనేక విషయాలు పేర్లు పెట్టబడి ఉన్నాయి. యెహోవా దేవుని మాట సెలవు చొప్పున ఈ లేఖనాలు మనం పరిశీలన చేసినప్పుడు మరి ఆయన అన్నిటిని సృజించినటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. దేవునికి తెలియదంటూ ఏమన్నా ఉందా?
ఏమీ లేదు.
ఏమి లేదు. దేవునితో సాటి అయినటువంటి మానవుడు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. అదే విషయాన్ని ఇక్కడ క్లుప్తంగా ఇశ్రాయేలు ఇనుము, అంటే ఓ క్రైస్తవులారా వినండి, ఆయన అన్ని సృజించాడు, అన్నిటిని ఇచ్చాడు, ఆయన కన్నా గొప్పవాడు ఎవరు కూడా లేరు నాయనా అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. కీర్తనలకు వెళ్దాం ప్రియులారా. 23వ కీర్తన మొదటి నుంచి 6 వచనాల వరకు.
యెహోవా నా కాపరి,
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
శాంతికరమైన జలముల యొద్ద
శాంతికరమైన జలముల యొద్ద
నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు.
నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు.
తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
నీవు నాకు తోడై ఉందువు.
నీవు నాకు తోడై ఉందువు.
నీ దుడుకరయు నీ దండమును నన్ను ఆదరించును.
నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు.
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు.
నూనెతో నా తల అంటి ఉన్నావు.
నూనెతో నా తల అంటి ఉన్నావు.
నా గిన్నె నిండి పొర్లుచున్నది, నిండి పొర్లుచున్నది.
నా గిన్నె నిండి పొర్లుచున్నది.
నేను బ్రతుకు దినములన్నీ
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా ఎంట వచ్చును.
కృపాక్షేమములే నా వెంట వచ్చును, నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను.
చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు. పాచిక గల చోట్ల పాచికతో నడుపున్. యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు. పాచిక గల చోట్ల మాచికతో నడుపున్. దావీదు గారు దేవుని సంరక్షణలో దావీదుకున్న స్థిరమైనటువంటి విశ్వాసం గురించి 23వ కీర్తన మనకు తెలియపరుస్తూ ఉన్నది. 7 విషయాల గురించి మనం ఈరోజు నేర్చుకుంటున్నాం. అలయక మనం ఏం చేయాలి? ముందుకు పరిగెత్తే వారిగా ఉండాలి. అలయక. సూర్యుడు ఉన్నాడు, అలసిపోతున్నాడా? అమ్మలారా, అయ్యలారా, సూర్యుడు ఏమన్నా అలసిపోతున్నాడా? స్వరమెత్తండి జర, మాట్లాడండి.
లేదు సార్.
లేదు. చంద్రుడు పనిచేసేటటువంటి ఇంటి యజమాని ఒకవేళ ఆగిపోతే కుటుంబం సాగుతుందా?
సాగదు.
దేవుడు కూడా మనల్ని పోషించడానికి భూమి మీద అన్నిటినీ ఆయన సృజించి పెట్టి ఉంటున్నాడు. సూర్యుని పని సూర్యునికి అప్పచెప్పి ఉన్నాడు, చంద్రుని పని చంద్రునికి అప్పచెప్పి ఉన్నాడు, ప్రకృతి సంబంధమైనటువంటి వాటికి ప్రకృతిని అప్పచెప్పి ఉంటున్నాడు, తన ఆధీనంలో పెట్టుకొని ఉన్నాడు. ఏ దానికి ఆ పనిని ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. ఉన్నప్పుడు ఎందుకు మానవుని మీదనే ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఉన్నాడు దేవుడు? మానవుని మీద మాత్రమే ఎందుకు ప్రత్యేక దృష్టి పెట్టి ఉన్నాడు? జంతువుల మీద కానీ ప్రకృతి మీద కానీ వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టలేదు. కానీ సృజించాడు, చెలవిచ్చాడు, మాట వింటూ ఉన్నాయి. అవన్నీ కూడా దేవుని మాటకు లోబడుతూ ఉంటున్నాయి. మానవుడు మాత్రమే ఎందుకు లోబడడం లేదు? ఆనాడు దేవదూతగా పిలువబడినటువంటి వేకువ చుక్క ఎవరమ్మా? అపవాది.
అవునా?
అయితే దేవుని కన్నా నేను తక్కువవాడిని కాదు అని అనుకుంటే వాటిని దేవుడు ఏం చేసిండు? మన పాదాల కిందికి త్రోసివేసి. ఎప్పుడైనా కానీ ఆయన నా కాపరి అని అనుకోవాలి, కానీ ఆయన కన్నా నేను తక్కువ కాదు అని అనుకోకూడదు. ఒకవేళ మనం అలా అనుకుంటే మనం కూడా పాతాళానికి పోవడం ఖాయము. చాలా మంది అనుకున్నారు, రాజులు వచ్చారు, రాజ్యాన్ని పరిపాలించారు, యుద్ధాలు చేశారు. అలెగ్జాండర్ ఉన్నారు, యుద్ధాలు చేశాడు. ఆయనకున్నటువంటి కోరిక ఏంది? ఆయనకున్న కోరిక ఏందయ్యా? ఈ దేశం మీద యుద్ధం చేయడము, ఆ దేశాన్ని తన స్వాధీనం చేసుకోవడం. మరొక దేశం మీద యుద్ధం చేయడము, ఆ దేశాన్ని స్వాధీనం చేసుకోవడం. అంటే బలమైనటువంటి వీరునిగా తన యుద్ధాన్ని చేస్తూ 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 ఆ దేశాలన్నింటిని కూడా తాను వశం చేసుకునేటటువంటి గొప్ప బలమైనటువంటి వ్యక్తి అలెగ్జాండర్. చదువుకున్నటువంటి వారు మీకు తెలుసు అలెగ్జాండర్ గురించి. అలెగ్జాండర్ గారికి ఏమైంది? దోమ కరిచింది. ఏమయ్యా యోహానయ్య, ఏం కరిచింది? దోమ కరిచింది. ఇప్పుడు కొన్ని మందులు మనకున్నాయి, మలేరియాకు డెంగీకి కొన్ని మందులు మనకున్నాయి. ఆయనకు మందు లేదు. అప్పుడు ఏమొచ్చింది ఆయనకు? డెంగీ జ్వరం వచ్చింది, మలేరియా వచ్చింది. వచ్చినప్పుడు మళ్ళీ తన దేశానికి వెళ్ళాడు.
వెళ్ళిన తర్వాత ఎంతో మందిని జ్ఞానమైనటువంటి వారిని, డాక్టర్లను, అనేక రకాల వారిని పిలిపించి వాటి కొరకు ఏమైనా మందుందా లేదా అని చెప్పి తెలుసుకున్నాడు. ఎవరి దగ్గర కూడా అది దొరకలేదు. రాజ్యాలను జయించినటువంటి వీరుడు చివరికి అతను ఒక మాట ఏం చెప్పిండు అని అంటే, నాకు ఒక పెట్టె తయారు చేస్తారు కదా మీరు ఎలాగో, ఆ పెట్టెలో రెండు ఇట్లా చేతులు బయట పెట్టి నన్ను తీసుకొని వెళ్ళాలి, చేతులు రెండు బయటికి పెట్టి తీసుకొని వెళ్ళండి నేను చనిపోయిన తర్వాత. ఎందుకు అని అంటే నేనేం తెచ్చింది ఏం లేదు, తీసుకుపోయేది ఏమీ లేదు. అంటే అర్థమైంది? అంతవరకు అలెగ్జాండర్ అనుకున్నాడు నేను బలమైనటువంటి వాడిని అనుకున్నాడు. దేవుడు దేన్ని పంపించిండు? చిన్న దోమ. ఏనుగు గురించి కూడా మీరు వినింటారు, ఏనుగు గురించి కూడా మీరు వినింటారు. ఏనుగు బలమైనటువంటి చెట్లను కానీ వస్తువులను కానీ ఏమైనా లేపాడేయగలుగుతుంది ఏనుగు. ఏనుగు కూడా భయం ఏంటంటే భయము, దోమ అంటేనే భయం ఏనుగు కూడా. అది ముక్కుల ద్వారా తొండెంలోకి పోయిందని అంటే అది బయటికి రావడానికి కష్టమైతుంది.
చీమ అంటే భయం.
ఎందుకనంటే ఆ దోమ లోపలికి మనల్నే ఆగుందని, అది చేతులు నిండవి, దోమల బ్యాగ్లు నిండవి, ఆ దోమల కొరకు ఆల్ అవుట్ ఉంటవి, గుడ్ నైట్లు ఉంటవి, ఏమేమో ఆ నైట్లు ఉన్నా కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే తొండెం లోనికి కానీ దోమ పోయిందని అంటే దానికి ప్రాణ సంకటమే ఏనుగు. అందుకనే దోమ ఏనుగు ఎప్పటికి తొండాన్ని ఇక్కడ అక్కడ ఊపుకుంటూ ఉంటది. అర్థమైంది? బలమైనటువంటి వాడిని నేను అని ఎప్పుడైనా మనం అనుకుంటే చిన్న బలహీనమైన దాంతో చంపేయడానికి దేవుని ప్రణాళిక ఉంటుంది. కత్తులు అవసరం లేదు, గొడ్డళ్ళు అవసరం లేదు, బాంబులు అవసరం లేదు, చిన్న దోమను పంపిస్తే చాలు. నేను బలమైనటువంటి వాడిని అని అనుకుంటే దేవుడు బలహీనుని చేయడానికి సిద్ధంగా ఉంటాడు. దేవుని కన్నా ఎక్కువ దేన్ని మనం ప్రేమించినా అది ఆయన నాశనం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. దేవుని కన్నా ఎక్కువ మనం దేన్ని కూడా మనం ప్రేమించొద్దు, దేవుణ్ణి మాత్రమే ఎక్కువగా ప్రేమించాలి. ఆ తర్వాత మన కుటుంబము అన్ని కూడా ఆయన ప్రేమిస్తాడు. ఎందుకంటే యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో ఉంది కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంత ప్రేమించిండు ఆయన? ఎంతో ప్రేమించాడు. అంత ప్రేమించినటువంటి దేవుని దగ్గర మనం ప్రశ్నలు అడగడం కానీ, మళ్ళీ సంక్షోభించడం కానీ, ఆయనను ప్రశ్నించడం కానీ, ఇవన్నీ మనం ఎప్పుడు చేయవద్దు. 3:16, దేవుడు లోకులను ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఎవరిని అనుగ్రహించిండ్రు? యేసుక్రీస్తు ప్రభువారిని తండ్రి అయిన దేవుడు అనుగ్రహించి ఉంటున్నారు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళ, ఎంత ఆర్థిక వనరులు దేవుడు ఇస్తున్నప్పటికీ చెడ్డ అలవాట్లకు మనం బానిసలము కావద్దు. మన కుటుంబం మన మీద ఆధారపడి ఉంటది కాబట్టి మన మంచి అలవాట్లతో, మంచి స్వభావంతో, మంచి మాటలతో, మంచి ప్రవర్తనతో, మంచి భయభక్తితో దేవుని ఎదుట యోగ్యునిగా మనం ఉండాలి తప్ప అవిధేయత కలిగినటువంటి వారిగా ఉండొద్దు. మరి క్రైస్తవుడైనటువంటి వారు దేవుని ప్రణాళిక చొప్పున తన కుటుంబాన్ని సరిగా పరిపాలన చేసుకునే వాడై ఉండాలి. నిర్లక్ష్యంగా తన కుటుంబాన్ని పాడు చేసుకునేటటువంటి వారు ఉండవద్దు. ఏదైనా గుట్కలు తినే అలవాటు ఉంది, మందు తాగే అలవాటు ఉంది, సిగరెట్లు తాగే అలవాటు ఉంది, ఇటువంటివన్నీ కూడా ఒకవేళ అనుకోకుండా వచ్చే అలవాట్లే, కానీ వాటిని జయించాలి. మనం వాటిని జయించాలి, వదిలిపెట్టుకోవాలి. ఎందుకంటే వాటి వల్ల ఆరోగ్యం చెడిపోతుంది, వాటి వల్ల మనం నష్టపోతాం, వాటి వల్ల మన ఆరోగ్యం క్షీణిస్తుంది, వాటి వల్ల మన కుటుంబము భయభ్రాంతులకు గురవుతుంది. ఒకవేళ మనం వెళ్ళిపోతే కూడా మన కుటుంబము బ్రతకడానికి చాలా ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే ఇంటి యజమాని చనిపోతే ఆ ఇంట్లో కొన్ని సంవత్సరాల వరకు టైం పడుతుంది ఆ కుటుంబం కోలుకోవడానికి. దేవుడు ఒకరికి నాయకత్వం ఇచ్చింటాడు, భర్తగా భార్యగా ఇచ్చి ఉంటాడు. ఎవరికి అధికారం ఇచ్చిన చొప్పున భార్య భర్తలు ఇద్దరు కుటుంబాన్ని కడుతూ ముందరకు వెళ్ళాలి. ఏముందిలే నేను ఒక సీసా కళ్ళు తాగితే ఏమవుతుందని భార్య అనొద్దు, ఏముందిలే నేను ఒక బీర్ సీసా తాగితే తప్పేముంది, పొద్దు నుంచి కష్టం చేసినా అని భర్త అనొద్దు. ఈ అలవాట్లన్నీ కూడా చెడు అలవాట్లు, మనిషిని నష్టం చేసే అలవాట్లు. కాబట్టి దేవునికి లోబడినటువంటి అలవాట్లన్నింటిని కూడా మనం ఏం చేయాలి? తీసి వేసుకోవాలి. ఆ చెత్త బుట్టలో పాడేది ఆలోచనలన్నీ కూడా అవి మనకు ఉపయోగకరమైనవి కావు, హానికరమైనటువంటివి. ఎందుకంటే యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
నాకు ఏమి కలగదు.
ఆయన నన్ను పచ్చిక గల చోట్ల నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుతున్నాడు.
కరుణించుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
అంత ప్రశాంతంగా మనకి ఇచ్చాడు ఆరోగ్యాన్ని. దేవుడు ఆరోగ్యవంతులుగా ఈ భూమి మీద సృజించాడు, ఇచ్చాడు మనల్ని.
మనం ఏం చేస్తాం? మన ఆరోగ్యాన్ని మనం పాడు చేసుకుంటూ ఉన్నాం. అలా చేసుకోవద్దు ప్రియ చెల్లి, ప్రియ అక్క, ప్రియ అన్న, ప్రియ తమ్ముడు, పెద్దలారా, ప్రియులారా, మనమందరం కూడా దేవుని మాట చొప్పున, అది జాగ్రత్త కలిగినటువంటి జీవితం చొప్పున మనం కొనసాగాలి తప్ప తప్పిపోవడానికి వీలు లేదు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. లూకా సువార్త 10:39 మరొకసారి చూద్దాం ప్రియులారా.
ఆమెకు మరియా అనే సహోదరుండెను.
ఆమెకు
ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను.
బోధ వినుచుండెను.
మార్త విస్తారమైన పని పెట్టుకున్న
మార్త విస్తారమైన పని పెట్టుకున్న చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టి నందున నీకు చింతలేదా?
తొందరపడి ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయము ఆమెతో.
నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పుమనెను. అందుకు ప్రభు, మార్తా, మార్తా, నీవు అనేకమైన పనులను గురించి విచారము కలిగి తొందరపడుచున్నావు, కాని అవసరమైనది ఒక్కటి.
మార్తా, మార్తా, నీవిధమైన విచారము కలిగి తొందరపడుతున్నావు, కానీ అవసరమైనది ఒకటి. మరి ఉత్తమమైన
మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొని అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ఏ పనిలో ఉన్నది మరియమ్మ? ఉత్తమమైన పనిలో ఉంది. కొంతమంది మార్తమ్మల పని చాలా చేస్తారు, కానీ మరియమ్మల పని తక్కువ చేస్తారు. ఇంట్లో ఏదైనా ప్రోగ్రామ్ చేస్తున్నాం అనుకోండి, ఏ కార్యక్రమైనా కానీ ఇంటోళ్ళు కూర్చోరు, తక్కువ కూర్చుంటారు ఇంటోళ్ళు. ఎందుకంటే భోజనము పని చేయడానికి మార్తమ్మ పనిని చేత పట్టుకుంటారు, మరియమ్మ పనిలో వెనుకబడి ఉంటారు. కానీ ఉత్తమమైనటువంటి పని ఏంది?
మరియమ్మ.
మరియమ్మ పనే. యేసు ప్రభు చెప్పిన మాటలు వినడమే మనకు ప్రాముఖ్యమైనది. దేవుని వాక్యం వినడమే ప్రాముఖ్యమైనది. భోజనం పెట్టామా లేదనేటటువంటి తర్వాత మాట, అది ఎవరికైనా బాధ్యతలు అప్పచెప్పాలి మనం చేసే కార్యక్రమంలో. కానీ దేవుని మాటలు వినేటప్పుడు శ్రద్ధ కలిగి మరియమ్మలాగా ఉత్తమమైనటువంటి పనిలో ఉండాలి. 38 అంతటా వారు ప్రయాణమైపోచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదాల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. యేసు పాదాల దగ్గర కూర్చొని బోధ వినుచుండెను. దేవుని వాక్యం వినడానికి వచ్చినప్పుడు తరచుగా నాకైనా మీకైనా చర్చికి వచ్చినప్పుడు ఏమొస్తుంది?
నిద్ర.
నిద్ర వస్తుంది. Very good. ఎందుకో ఏమో అపవాది మనల్ని వాక్యం వినడానికి కొంచెం డిస్టర్బ్ చేయకుండా వాక్యం వినొద్దని చెప్పి నిద్రను నిద్రలోకి జారిపోతుంటాం. కానీ ఎందుకు అర్థం కాదు మనం. కానీ ఉత్తమమైనటువంటి పనిలో ఉన్నటువంటి నీవు నేను ఎప్పుడు వాటిని విడిచిపెట్టకుండా ముందుకు కొనసాగేటటువంటి వారిగా ఉండాలి. మరొక మాటను కూడా చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము
13వ వచనం.
13 నుంచి చదువుతారు.
దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసినప్పుడు
దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు
తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణము చేయలేకపోయెను.
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఏమని చెప్తున్నాడమ్మా?
దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసిన తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణము చేయలేకపోయెను కనుక తన తోడు అని ప్రమాణం చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పాను.
దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణం చేయలేకపోయాను గనక తన తోడు అని ప్రమాణం చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పెను.
ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను.
ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన బలము పొందెను.
మనుషులు తమకంటే గొప్పవారి తోడు
మనుషులు తమ కంటే గొప్పవాని తోడు అని ప్రమాణం చేతురు.
అని ప్రమాణము చేతురు. వారి ప్రతి వివాదములోను వివాదాంశమును పరిష్కారం చేయునది ప్రమాణమే.
వారి ప్రతి వివాదంలోనూ వివాదాంశమును పరిష్కారం చేయనదే ప్రమాణమే.
ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరి నిశ్చయముగా ఉద్దేశించిన వాడై తాను అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులను బట్టి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యం కలుగునట్లు ప్రమాణము చేసి వాగ్దానం దృఢపరచెను.
ఈ విధంగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనది అని ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరి నిశ్చయముగా కనపరచవలెనని ఉద్దేశించిన వాడై తాను అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులను బట్టి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యము కలుగునట్లు ప్రమాణము చేసి వాగ్దానమును దృఢపరచెను.
ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమై మన ఆత్మకు లంగరు వలె నుండి తెరలోపల ప్రవేశించున్నది.
ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగరు వలె నుండి తెరలోపల ప్రవేశించినది.
నిరంతరం మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడైన యేసు అందులోనికి మనకంటే ముందుగా మన పక్షమున ప్రవేశించెను.
నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడైన యేసు అందులోనికి మనకంటే ముందుగా మన పక్షమున ప్రవేశించెను. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. దేవుడు నిన్ను నన్ను సృజించాడు, నమ్మదగిన వాడు. నీకేం కావాలనో ఇస్తాడు, నాకేం కావాలో ఇస్తాడు. కొన్నిసార్లు కోడిని తినాలనుకున్నాం అనుకోండి, సపోజ్ ఇప్పుడైతే కోడిని తినొద్దు, రోగాలు ఉన్నాయని చెప్పి ఎవరు కూడా తినలేరు. కోడిని తిన శక్తి ఉంది అనుకోండి, ఏం తినాలి? గుడ్డుని తినాలి.
కోడిని తినే శక్తి ఉంటే గుడ్డుని తినాలి. గుడ్డునే తినే శక్తి ఉంది అనుకోండి, ఎల్లిపాయ కారము పచ్చికారము ఏదో ఒకటి తినాలి. అంటే అది ఉంది కదా అని చెప్పి మనము దానికన్నా ఎక్కువ మనం తినవద్దు. బ్యాంకులోకి వెళ్ళినప్పుడు మనకు రాసి పెట్టి ఉంటారు. ఏమని రాసి పెడతారంటే ఒక బాతును పెడతారు, బాతు పక్కన ఒక గుడ్డును పెడతారు. బాతు పక్కన ఒక గుడ్డును పెడితే అర్థమైంది అని అంటే గుడ్డును తింటే బాతు బతుకుతుంది, అది గుడ్డు పెడుతూనే ఉంటుంది. అంటే మీరు ఏమైనా డబ్బు జమ పెట్టి డిపాజిట్ చేసి మీరు వడ్డీ తీసుకోండి, కానీ అసలు అయిపోగొట్టుకోకండి అని చెప్పి దాని అర్థం అక్కడ రాసి పెట్టి ఉంటుంది. మనమైతే ఏం చేస్తామనంటే మన కోరికలకు గుర్రాలై పరిగెడుతూ ఉంటాయి మన కోరికలు. మనం తాగే గుక్కెడు నీళ్ళ ఫ్రిడ్జ్ తెచ్చుకొని పెట్టుకుంటాం, పెద్ద ఫ్రిడ్జ్. మనం పెద్ద పెద్ద కూలర్లు తెచ్చుకొని పెట్టుకుంటాం. మనము పెద్ద పెద్ద టీవీలు తెచ్చుకొని పెట్టుకుంటాం. మన కోరికలు వేగంగా అనంటే అందరికన్నా గొప్పగా మనం కనిపించాలి అని చెప్పి ఆతృతతో మనం ఏం చేస్తాము? అప్పులు చేసి వాటిని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాం. కానీ అవి తెచ్చుకున్న తర్వాత తెలుస్తుంది అప్పుల బాధ ఏందో, ఆ నడిపించే ఇంటి యజమానికి తెలుస్తుంది ఆ బాధ ఏందో. కాబట్టి ప్రియమైనటువంటి చెల్లెలారా, మీ భర్తల్ని మీరు ఇబ్బంది పెట్టకుండా ఏ వస్తువు అడుగుతా, ఇప్పుడు ఫ్రిడ్జ్ అవసరం ఉంది నీళ్ళు తాగడానికి, ఒక కుండ తెచ్చుకోండి ఎండాకాలంలో. ఒక కూలర్ అవసరం ఉంది, ఒక చిన్న ఫ్యాన్ తెచ్చుకోండి. ఎందుకు అంటే ఈ ఫ్రిడ్జ్ కానీ కూలర్ కానీ, తర్వాత ఇంకేం చెప్తున్నాయా
టీవీ పెద్ద.
అంటే పెద్ద టీవీ అని అనుకుంటే చిన్నది మామూలుగా తెచ్చుకోవాలి. అంటే కోరికల్ని మనం ఏం చేయాలంటే తగ్గించుకొని తెచ్చుకోగలుగుతాం. కానీ.